రథసప్తమి నాడు తిరుమలలో శ్రీవారి దర్శనానికి విస్తృత ఏర్పాట్లు చేసినట్లు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు అన్నమయ్య భవనంలో ధర్మకర్తల మండలి సమావేశం ముగిసిన అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు నాలుగవ తారీఖు నాడు ఫిబ్రవరి నాలుగవ తారీఖు ఐదున్నర గంటల నుండి ఎనిమిది గంటల వరకు సూర్యోదయం ఆరు నలభై నాలుగు ఏఎం సూర్య వాహనం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు చిన్న శేష వాహనం ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు గరుడ వాహనం మధ్యాహ్నం గంటల వరకు హనుమంత వాహనం మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల వరకు స్నానం సాయంత్రం నాలుగు నుండి ఐదు వరకు కల్పవృక్ష వాహనం సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల వరకు పర్వ ఉపాల వాహనం రాత్రి ఎనిమిది నుండి తొమ్మిది గంటల వరకు చంద్రప్రభ వాహనం ఈ విధంగా మలయప్ప స్వామి వారు ఊరేగింపు ఉంటుంది దానికి అనుగుణంగా పలు సేవలు ప్రివిలైజేషన్ దర్శనాలు ఇవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది ఇష్టదల పాద పద్మారాధన కళ్యాణోత్సవం ఉంజల సేవ ఆర్జిత బ్రహ్మోత్సవం సహస్ర ఉంజల దీపాలంకరణ సేవలు అన్ని కూడా ఇవన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది ఎన్ఆర్ఐలు చండీబిడ్డల తల్లిదండ్రులు సీనియర్ సిటిజన్లు వికలాంగులు ప్రివిలేజ్ దర్శనాలన్నీ కూడా రద్దు చేయడం జరిగింది తిరుపతిలో ఫిబ్రవరి మూడు నుంచి ఐదు వరకు స్లాటెడ్ సర్వదర్శనం టోకన్ జారీ చేయడం కూడా రద్దు చేయడం జరిగింది ప్రోటోకాల్ ప్రములకు మినిగా వివిధ బ్రేక్ దర్శనాలు రద్దు బ్రేక్ దర్శనాలను సంబంధించి ఫిబ్రవరి మూడున ఎలాంటి సిఫార్సు లేఖలు స్వీకరించవడం అదేవిధంగా ప్రత్యేక ప్రవేశ దర్శనం ఉన్న భక్తులు వేచి ఉండకుండా నిర్ణీత సమయంలో మాత్రమే వైకుంఠ చూసి కొత్త రిపోర్ట్ చేయాలని చెప్పి భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాం పన్నెండు వందల యాభై మంది పోలీసులు సుమారు వెయ్యి మంది విజిలెన్స్ సిబ్బందితో భద్రతా సేవలు చేయటం జరుగుతుంది అక్టోబర్ అగ్నిమాపక దళం ట్రాఫిక్ పార్కింగ్ సమస్యలు తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది గ్యాలరీలో ఉన్న భక్తుల కొరకు ప్రవేశ నిష్క్రమణ మార్గాల్లో పాటు అత్యవసర మార్గాలు ఎమర్జెన్సీ గేట్లు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది భక్తుల సౌకర్యార్థం ఎక్సెస్ స్థానానికి జీతాలు ఈతకాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది మాడవీధిలో భక్తులకు అందుతున్న సౌకర్యాల పరిశ్రమలకు సీనియర్ అధికారులతో నిరంతర పర్యవేక్షణ కూడా జరుగుతుంది అన్న ప్రసాదాలు ఉదయం నుండి రాత్రి వరకు గ్యాలరీలో వేచి ఉన్న వ్యక్తులకి తిలకించడానికి వేచి ఉన్న భక్తులందరికీ కూడా నిరంతరంగా తాగునీరు మజ్జిగ సాంబార్ అన్నం పెరుగు అన్నం పులిహార పొంగలి వంటి అన్న ప్రసాదాలు నిత్యం సరఫరా చేయటం జరుగుతుంది అన్న ప్రసాదాలు ఉదయం నుండి రాత్రి వరకు గ్యాలరీలో వాహనాలను తిలకించడానికి వేచి ఉండే భక్తులకు నిరంతరంగా తాగునూరు మజ్జిగ సాంబార్ అన్నం ఇదివరకే చెప్పాను అవన్నీ కూడా అందరికీ ఉదయం నుంచి రాత్రి వరకు వాళ్ళందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది